Welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులు నమస్కారం. శ్రీ గౌతమి విద్యా సంస్థల చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి ఆదేశాల మేరకు సోమవారం దొనకొండ శ్రీ గౌతమి డిగ్రీ కళాశాల ప్రాంగణంలో సంక్రాంతి సందర్భంగా విద్యార్థులకు ముగ్గుల పోటీలు కళాశాల అడ్మిన్ నాని నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలకు టౌన్లో ఉన్న శ్రీ గౌతమి డిగ్రీ కాలేజ్, ప్రభుత్వ junior college, ZP high school, KGBV school, Vivekananda high school పాఠశాల చదువుతున్న విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని ముగ్గులు వేశారు. ఈ ముగ్గుల పోటీలకు న్యాయ నిర్ణేతలుగా అధ్యాపకులు మహాలక్ష్మి, కవిత, శారద వ్యవహరించారు. వివేకానంద స్కూల్ విద్యార్థిని వి అనుష్క ప్రథమ స్థానంలో, శ్రీ గౌతమి డిగ్రీ కాలేజ్ విద్యార్థిని వై నాగమ్మ ద్వితీయ స్థానంలో, కేజీబీవీ హై స్కూల్ విద్యార్థిని ఎస్ నాగజ్యోతి తృతీయ స్థానంలో, ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని why Mary నాలుగో స్థానంలో విజేతలుగా నిలిచారు. విజేతలకు శ్రీ గౌతమి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ రామయోగి, అడ్మిన్ నాని బహుమతులు బహుకరించారు. విద్యార్థులకు సంక్రాంతి ముగ్గుల ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించడానికి ఈ పోటీలు నిర్వహించినట్లు అడ్మిన్ నాని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు Devadanam Venkateswara Reddy, Sri Vivekananda high school correspondent Mallikarjuna, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి కూడా పిల్లలకి అవగాహన అనేది తెలియాలని గౌతమి డిగ్రీ కాలేజ్ వాళ్ళు మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి పిల్లలకి కూడా మనము మన పండగలు, మన ట్రెడిషనల్స్, ప్రతి ఒక్కటి అకేషన్స్ కూడా ఇలా జరపటము చేయటము నేను చాలా గమనించాను. Gautami college, I appreciate you sir. Next ఈ సంక్రాంతి అనేది మన ట్రెడిషనల్లో ముగ్గులు బాగా అలంకరించారు. ప్రతి ఒక్క పిల్లలు కూడా పాజిటివ్ గా తీసుకోవాలి. ఇది ఫస్ట్ అది సెకండ్ అన్నట్టుగా ఆలోచించి చేయమాకండి. ఓకే, ఆల్ the best మా, కంగ్రాట్స్ వన్స్ అగైన్.
అందరికీ wish happy advance happy Pongal. అందరూ చాలా బాగా ముగ్గులు వేశారు. అసలుకి మీరు 1 అవర్ టైం కావాలన్నారు, చూడటానికి చాలా బాగుంది, చాలా బాగా వేశారు. అంటే మనం అసలు ఎందుకు ఈ ముగ్గులు పోటీ నిర్వహిస్తున్నాము, అసలు ఇప్పుడు ఎలా ఉంది జనరేషను, అసలుకి మనకి అన్ని పాతకాలం నాటి అలవాట్లు అవన్నీ మర్చిపోతున్నాం అనమాట. అసలుకి ట్రెడిషన్స్ ఆ విషయాలు ఏం గుర్తుండి అసలు ఒకసారి గుర్తుంచుకోవటం కోసం సారు బాగా ఎంకరేజ్ చేసి మిమ్మల్ని బాగా ప్రోత్సహించారు. Thank you. అలా.
Good afternoon all of you students. మీరందరూ చాలా చక్కగా వేశారు. మన సంస్కృతి సంప్రదాయాలను ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అలా అందరూ ఇలాంటి కండక్ట్ చేయడం చాలా అరుదుగా ఉంటుంది. గౌతమి కాలేజ్కి ఆ క్రెడిట్ అంతా. చాలా చక్కగా కష్టపడి వేసే విధానం ముఖ్యం. అది ఎంత బాగుంది, ఫస్ట్ ప్రైజా సెకండ్ ప్రైజా అనేది తర్వాత విషయం, కానీ ముందు చాలా ఆసక్తి కనపరిచి మీరందరూ బాగా వేశారు. అందరికీ advance happy Pongal.
Thank you madam.
ఆల్ ఓకే, ఓకేనమ్మా. సో మనకి Sri Gowthami degree college Donakonda branch అనేది 2014లో పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ సంస్థ అనేది 25 సంవత్సరాల నుంచి ఈ సంస్థ పెట్టడం జరిగిందమ్మా. మారుమూల ప్రాంతంలో మన శ్రీ కనుమల్ల గుండారెడ్డి సారు ఈ కాలేజ్ పెట్టడం అనేది చాలా అదృష్టం మనకి. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేది మేము చాలా వరకు ఇవే కాకుండా ఇంకా ఫ్యూచర్లో ఏ వచ్చినా కూడా ఇక్కడ మేము పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అందుబాటులో ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా మా కాలేజీలో ఏవైనా యాక్టివిటీస్ చేస్తే అందరూ పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదే విధంగా మనకి నెక్స్ట్ ఇప్పుడు మీకు 1వ తారీఖు నుంచి ఇంటర్మీడియట్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయమ్మా. అదే విధంగా 10th class వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి 17 నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి. అందరూ చక్కగా ఆ ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులు సాధించాలని కోరుకుంటున్నాను. అదే విధంగా ఇలాంటి కార్యక్రమం మా కాలేజీలో చైర్మన్ ఆదేశాల మేరకు పెట్టడం అనేది జరిగింది. శ్రీ కనుమల్ల గుండారెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you.
Present generation ముగ్గుల గురించి కొంచెం అవగాహన కల్పించడానికి మనం ఈ యొక్క కాలేజీ తరఫున పెట్టవలసి వచ్చింది. సో ఈ యొక్క ముగ్గుల పోటీలో గౌతమి డిగ్రీ కాలేజ్, ప్రభుత్వ junior college and also KGB junior college and also Vivekananda school, okay, 4 institutions నుంచి వచ్చారు. అందరూ చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. ఒక ముగ్గులు కూడా చాలా నీట్గా వేశారు. ఇంత బాగా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, బాగా వేశారు. మీకు చాలా నీట్గా ఉంది. అందరూ చాలా బాగా వేశారు. కానీ వాళ్ళ best first, second, third, fourth అని 4 భాగాలుగా మన జడ్జెస్ మీ కాడికి వచ్చి మార్కులు వేశారు. ఆ మార్కులు బట్టి మీకు ప్రైజెస్ ఉంటాయి. నాలుగు టీంలకు ఉన్నాయి. కాబట్టి ఇదంతా మీరు అంత సీరియస్ గా తీసుకోవద్దు. ఒక ఫ్రెండ్లీగా వేశారు, ఫ్రెండ్లీగా తీసుకోవాలి. ఓకేనా? Okay, thank you all. ఇప్పుడు మన జూనియర్ కాలేజ్ ప్లీజ్ కమ్. అందరు ప్రైజెస్ అన్ని కామనే, అందరికి ఒకటే. జస్ట్ క్యాట్ తల చేయండి. ఓకే, స్మాల్ గిఫ్ట్ మీకు నిత్యం యూజ్ఫుల్ కాబట్టి ఇది. స్టూడెంట్స్కి వస్తే V Anusha Sri Vivekananda school top 1 position లో ఉంది. Please come to that.